విముక్తి -నెల్లూరి కేశవస్వామి రచన. కథాభాగం 1. రాత్రి 10 గంటలు అవుతుంది. సుల్తాన్ తన గదిలో మంచం మీద దిండుకు ఆనుకొని ఒరిగి ఉన్నాడు. రంగురంగుల లుంగి, మఖ్మల్ కుర్తా వేసుకున్నాడు. పసిమి ఛాయ, తీర్చిదిద్దిన ముఖ వర్చస్సు, బుగ్గన తాంబూలము, ఎర్రని పెదవులు, మెర్కూరి దీపకాంతిలో అచ్చంగా రాకుమారునిలాగా ఉన్నాడు. ప్రక్కనే టేబుల్ పైన ట్రాన్సిస్టర్లోంచి క్రికెట్ కామెంటరీ వినిపిస్తుంది. ఇంగ్లాండ్కు పాకిస్తాన్కు మధ్య లండన్లో జరుగుతున్న ఆఖరు టెస్ట్ అది. సుల్తాన్ కళ్ళు మూసుకొని శ్రద్ధగా వింటున్నాడు. ఎవరో చిన్నగా తలుపు తట్టిన శబ్దం వినిపించింది. కాసేపాగి మళ్ళీ వినిపించింది. దాంతోపాటు గాజుల చప్పుడు కూడా వినిపించింది. ట్రాన్సిస్టర్ వాల్యూమ్ తగ్గించాడు. మూడోసారి స్పష్టంగా వినిపించింది. సుల్తాన్కు ఆశ్చర్యం వేసింది. ఇంత రాత్రి తన దగ్గరికి ఆడవాళ్ళు ఎవరొచ్చి ఉంటారో అర్థం కాలేదు. ఎవరు అన్నాడు గట్టిగానే. జవాబు లేదు. నిశ్శబ్దం. కాసేపాగి ఇహ వాల్యూమ్ పెంచుదామనుకుంటుంటే మళ్ళీ గాజుల చెయ్యి తలుపు తట్టి శబ్దం వినిపించింది. విసుగ్గా అయిష్టంగా మంచం దిగాడు సుల్తాన్. విసురుగా వెళ్ళి గడియ తీసి తలుపులు తెరిచాడు. ఎదురుగా షిరీ. షిరీయేనా? ఎప్పుడూ మాసిన దుస్తుల్లో, రేగిన జుత్తుతో దాసీ జనములో అనామికగా తిరుగాడే షిరీయేనా ఈ పిల్ల? ఏమిటి వేషం? ఖరీదైన ఎర్ర సిల్కు షల్వార్ కమీజ్, పలచని ఆకుపచ్చ దుప్పట్టా, నున్నగా దువ్విన తల, నల్ల త్రాచులాంటి పొడుగాటి వాల్జడ, చెవులకు జుంకాలు, కుడి ముక్కుకి తెల్లరాయి ముక్కు పుడక, మెడకు ముత్యాలహారం, చేతుల నిండా గాజులు, మొహానికి పల్చగా పట్టించిన పౌడరు, కండ్లకు కాటుక, పెదాలకు ఎరుపు రంగు. ఇప్పుడిప్పుడే యవ్వనంలోకి అడుగిడుతున్న వయస్సు. గదిలోంచి వచ్చిపడ్డ వెలుతురులో అప్సరసలా వెలిగిపోతుంది. సుల్తాన్ చూస్తున్నవాడు చూస్తున్నట్టుగానే ఉండిపోయాడు. నువ్వు షీరివి కదూ? అవునన్నట్టు తల ఊపింది. ఎందుకు వచ్చావు? ఏం కావాలి? తల ఇంకా దించింది. ఏదో చెప్పాలని పెదవులు విప్పింది. పలువరుస జిగేలుమంది. కింది పెదవి వణికింది. పెదవులు తిరిగి అయ్యాయి. మౌనంగా నిలుచుంది. ఏమిటి చెప్పవే, ఎందుకొచ్చావు? రెట్టించాడు సుల్తాన్. ఎదురుగా సుల్తాన్ కేసి ఒకమారు చూసింది. మళ్ళీ పెదవులు విడిపడ్డాయి. అతి కష్టం మీద బేగం, బేగం సాహిబా, యజమానురాలు అనగలిగింది. బేగం సాహిబా బెల్లమంది.
సుల్తాన్ షాక్ తిన్నాడు. కళ్ళు పెద్దవి చేసి, ఏమిటి బేగం సాహెబా నిన్ను నా దగ్గరికి గట్టిగా అంటున్నాడు. షీరి చప్పున కుడి చేతిని సుల్తాన్ నోటికి అడ్డంగా పెట్టింది. భయం భయంగా నలువైపులా చూస్తూ. లేడి పిల్లలా బెదరటం చూసి సుల్తాన్కు జాలి వేసింది. కానీ వెంటనే అర్థమైంది. అంతా అర్థమైపోయింది. అసహ్యం వేసింది. కోపం పొంగుకొచ్చింది. చీపో అంటూ షిరి చేతిని విదిలించి కొట్టి గబాలున తలుపు వేసి గడియ పెట్టేశాడు సుల్తాన్. మంచం దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. ఇంకా గుండె కొట్టుకుంటూనే ఉంది. ట్రాన్సిస్టర్ వాల్యూమ్ హెచ్చించాడు. కామెంటరీ వినటానికి ప్రయత్నం చేశాడు. కానీ అదేం బుర్రకు ఎక్కటం లేదు. కొంచెం సేపటికి కామెంటరీ ఆగిపోయింది. ఆ రోజు ఆట పూర్తయింది. కానీ ఎంత స్కోరో సుల్తాన్ తెలుసుకునే స్థితిలో లేడు. మనసంతా అల్ల కల్లోలంగా ఉంది. ట్రాన్సిస్టర్ ఆపేసి లేచి లైటు ఆర్పాడు. అప్పుడు ఆ నిశ్శబ్ద నిషీదిలో వినిపించింది ఎవరో మెల్ల మెల్లగా వెక్కి వెక్కి ఏడుస్తున్నట్టు. తలుపు దగ్గరికి వెళ్ళి విన్నాడు. అవును, ఏడుపు స్పష్టంగానే వినిపిస్తుంది. షీరి ఇంకా అక్కడే నిల్చొని ఏడుస్తున్నట్టున్నది. ఇంతలో మరి ఎవరిదో పదసవ్వడి వినిపించింది. మెల్లగా షీరిని లేవనెత్తి వెంటబెట్టుకు వెళ్ళినట్టు తెలుసుకున్నాడు. సుల్తాన్ తిన్నగా వచ్చి మంచం మీద వెల్లకిలా పడుకొని కళ్ళు మూసుకున్నాడు. కానీ నిద్రపట్టలేదు. మరింతసేపటి వరకు నిద్రపట్టలేదు. ఆలోచనలతో, పాత స్మృతులతో బుర్ర వేడెక్కిపోతుంది. అయితే ఇది తనకు తప్పదన్నమాట. ఈ పాడు ఆచారం ఈ ఇంటని ఇంకా వదిలిపోలేదన్నమాట. విముక్తి, nellurikeshavaswamy రచన. కథాభాగం 2. తాను ఎన్నో కథలు విన్నాడు. కొన్ని కళ్ళారా చూశాడు. ఇప్పటికీ ఎప్పుడైనా జుగ్ను కంటబడితే మనస్సు చివుక్కుమంటుంది. ఆ రోజుల్లో జుగ్ను ఎంత బొద్దుగా, అందంగా, చలాకీగా ఉండేది. పేరుకు తగ్గట్టు మినుగురు పురుగులా మెరిసిపోతూ ఉండేది. కిలకిలా నవ్వుతూ ఉండేది. ఆ నవ్వు ఓ రోజు చిన్నన్నయ్య సిరాజ్ గదిలోంచి వినపడగానే చకితుడైనాడు. కొద్ది రోజుల్లోనే తేలిపోయింది సిరాజ్ ఆ అమ్మాయితో ప్రేమ కలాపాలు సాగిస్తున్నాడని, అవి కాస్త బాహాటంగానే జరుగుతున్నాయని, అందరూ చూసి చూడనట్టు ఉన్నారని, బహుశా వాళ్ళ ప్రోత్సాహం కూడా ఉండి ఉంటుందని తెలుసుకోగానే ఎక్కడలేని ఆశ్చర్యం కలిగింది సుల్తాన్కు. మరి సిరాజ్ జుగ్నును పెళ్లి చేసుకుంటాడా? పెళ్లి కాకుండానే ఇలా తిరగటం భావ్యమేనా అన్న జిజ్ఞాసలో పడ్డాడు సుల్తాన్.
ఆ జిజ్ఞాసలోంచి తేరుకోకపూర్వమే మరో షాక్ తగిలింది. జుగ్ను కడుపుతో ఉన్నట్టనిపించింది. సుల్తాన్కు ఆదుర్దా హెచ్చింది. పెళ్లి కాకుండానే జుగ్ను పిల్లను కనేస్తుందా? అప్పుడు ఈ ఇంటి పరువు ప్రతిష్ట ఏం కాను? ఊహూ, అలా జరగకూడదు. వెంటనే సిరాజ్ జుగ్నును పెళ్లి చేసుకోవాలి. అది ఒక్కటే మార్గం అనుకున్నాడు సుల్తాన్. ఆ సాయంత్రమే చిన్నన్నయ్య గదికి వెళ్ళాడు. సిరాజ్ తాపీగా కూర్చొని విలాసంగా సిగరెట్టు కాలుస్తూ చేతన ఏదో ఉర్దూ పుస్తకం పట్టుకొని కూర్చొని ఉన్నాడు. తమ్ముడు గదిలో అడుగు పెట్టగానే ఆశ్చర్యంగా చూశాడు. సర్దు కూర్చున్నాడు. రారా సుల్తాన్ రా, ఎన్నడూ లేంది ఇలా వచ్చావే అంటూ ఆహ్వానించాడు సిరాజ్. అట్టే చదువుల్లేని ఆ ఇంట్లో కాస్త బాగా చదువుతున్న సుల్తాన్ అంటే అందరికీ ఆదర అభిమానాలతో పాటు గౌరవము జంకు కూడా ఉన్నాయి. సుల్తాన్ అన్నను తేరిపార చూస్తూ నిలుచుండిపోయాడు. రా, ఇలా వచ్చి కూర్చో మళ్ళీ అన్నాడు సిరాజ్. ఏమిటి విశేషం? సుల్తాన్ వెళ్ళి ఒక కుర్చీలో కూర్చున్నాడు. ఎలా మొదలు పెట్టాలో చప్పున తోచలేదు. కొంచెం ఆగి ధైర్యంగా అడిగేశాడు. అన్నయ్య, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోరు కదూ? నేను ఏమి అనుకుంటాను? అడిగేయి. మీరు పెళ్ళెప్పుడు చేసుకుంటున్నారు? నేనా పెళ్ళా? అనుకోని ప్రశ్న వచ్చేసరికి కాస్త తబ్బిబ్బయ్యాడు సిరాజ్. కానీ వెంటనే తేరుకొని చిన్నగా నవ్వాడు. ఎగతాళిగా అన్నాడు. ఏం, నా కోసం ఎవరైనా మంచి అమ్మాయిని చూసి పెట్టావా? నేను చూడటమేమిటి, మీరు రోజు చూస్తూనే ఉన్నారుగా, మనింట్లోనే ఉంది. మనింట్లోనా? ఎవరబ్బా? జుగ్ను. జుగ్ను? జుగ్నుకు నాకు పెళ్ళా? హాహాహాహా. పెద్దగా ఇంటికప్పు ఎగిరిపోయేట్టు నవ్వాడు సిరాజ్. తికమక పడిపోయాడు సుల్తాన్. కాస్త తమాయించుకుని అన్నాడు సిరాజ్. అయితే నీదాకా వచ్చిందన్నమాట. బేష్, నువ్వు తొందరగానే పెద్దవాడివైపోతున్నావు. కానీ తమ్ముడు, నీకింకా ఈ విషయాలు అర్థం కావు. చిన్నవాడివి, ముందు ముందు అన్నీ తెలుస్తాయిలే. ఈలోగా వెర్రి వెర్రి ఆలోచనలతో తల పగులగొట్టుకోకు, బుద్ధిగా చదువుకో, వెళ్ళు. కానీ కానీ అన్నయ్య, ఇంకేదో చెప్పబోయాడు సుల్తాన్. ఉష్, ఆగు, ఇంకేం చెప్పకు, వెళ్ళి చదువుకో. వెళ్ళు. మళ్ళీ పుస్తకంలో తలదూర్చాడు సిరాజ్, ఇంకేమీ మాట్లాడటానికి తావు ఇవ్వకుండా. సుల్తాన్ మెల్లగా లేచి ఈవలకు వచ్చేశాడు. అన్నయ్య మాటలు సంతృప్తికరంగా లేవు. తీరా చూస్తే జుగ్నుతో సాగించేది ప్రేమ వ్యవహారంగా లేదు. పిల్లి ఎలుకతో నడిపే చెలగాటంలాగా ఉంది. చివరికి ఆ అమ్మాయి జీవితం నాశనం చేసేట్టుగానే ఉన్నాడు. దాన్ని అరికట్టడానికి తానేం చేయాలో తోచలేదు సుల్తాన్కి. తీవ్రంగా ఆలోచించాడు. ఆఖరికి ఒక దారి కనిపించింది. వెంటనే జనాన్ ఖానా అంతఃపురంలోనికి దారితీశాడు. బేగం సాహెబా గది ముందు షీరి కూర్చొని ఉంది. తనను చూడగానే లేచి నిల్చుంది. వెళ్ళు, నేనొచ్చానని అమ్మగారితో చెప్పు అన్నాడు సుల్తాన్. అది లోపలికి తుర్రుమంది. మళ్ళీ కాసేపటికి వచ్చి రమ్మంటున్నారని చెప్పింది.
సుల్తాన్ లోపలికి వెళ్ళాడు. మక్మల్ తివాచి మీద దిండ్లను ఆనుకొని సుఖాసీనురాలై ఉంది బేగం సాహెబా. సుల్తాన్ సలాం చేసి దూరంగా కూర్చున్నాడు. తల్లి ఆశీర్వదించి సంజ్ఞతో దగ్గరికి రమ్మని తన ప్రక్కన కూర్చోబెట్టుకుంది. తల నిమురుతూ, ఏం బాబు, ఏం కావాలి? పుస్తకాలకు డబ్బేమైనా కావాలా అంది ఆప్యాయంగా. లేదు అమ్మి, నేను అందుకు రాలేదు. మరి? అన్నయ్య, సిరాజ్ అన్నయ్య గురించి. ఏమైంది? సిరాజ్ నిన్నేమైనా అన్నాడా? అది కాదు అమ్మీజాన్, సిరాజ్ అన్నయ్య పెళ్ళెప్పుడు చేస్తారు? ఓ అదా, మందహాసంగా అన్నది తల్లి. చేస్తాంలే, త్వరలోనే చేస్తాం. నిజంగానా అమ్మి? ఆశగా అడిగాడు. త్వరలోనే చేస్తారా? చేస్తాం, ఎన్నో సంబంధాలు వస్తున్నాయి, వాటిలో మంచి సంబంధం చూసి గతుక్కుమన్నాడు సుల్తాన్. అదేమిటి అమ్మీజాన్, సిరాజ్ అన్నయ్యకు బయటి సంబంధం చూస్తారా? మరి ఇంట్లోనే ఉందిగా. ఎవరు? జుగ్ను. బేగం సాహిబా ఉలిక్కిపడ్డది. ఏమిటి, జుగ్నుతో సిరాజ్కు పెళ్ళా? నీకేమైనా మతిపోయిందా సుల్తాన్? ఒక దాసి, మన చెప్పుల దగ్గర పడి ఉండే బానిస, దాంతో నా కొడుక్కి పెళ్ళా? కానీ అమ్మి, రోజూ అన్నయ్య ఏం చేస్తున్నాడేమిటి? జుగ్ను అన్నయ్య గదిలోకి వెళ్తూ ఉంటుంది. వెళ్తే ఏం? దాసీలు ఎక్కడ పని ఉంటే అక్కడికి వెళ్తారు, నీ గదిలోకి మాత్రం రావడం లేదా? అది కాదు అమ్మి, జుగ్ను గర్భం. సుల్తాన్! ఒక్కసారి గర్జించింది బేగం. ఆమె కళ్ళల్లో కోపం, ఆశ్చర్యం మిళితమై ఉన్నాయి. సుల్తాన్ హడలిపోయాడు. తల్లిని ఎప్పుడు అలా చూడలేదు. ఆ చూపులు భరించలేక తల దించేసుకున్నాడు. పాడుముండ, దాని పని పడతానుండు అంటుంది తల్లి. కాస్త తగ్గి, సుల్తాన్ బేటే, నువ్వు వెళ్ళి చదువుకో, అనవసరమైన విషయాల గురించి ఆలోచించకు అంటూ వీపు తట్టింది. మారు మాట్లాడకుండా లేచి వచ్చేశాడు సుల్తాన్. అమ్మ సిరాజ్ అన్నయ్యను ఒక్క మాట అనకపోగా జుగ్నూనే చివాట్లు ఎందుకు వేసిందో ఎంత గింజుకున్నా అర్థం కాలేదు సుల్తాన్కు. వారం తిరగకుండా జుగ్ను ఇంట్లోంచి మాయమైంది. ఎటు వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిందో తెలియలేదు. ఇతర దాసీలను అడిగితే ముసిముసి నవ్వులు నవ్వుతూ జవాబు ఇవ్వకుండా తప్పించుకున్నారు. సిరాజ్ అన్నయ్య ఎప్పట్లాగే ఖుషీగా తిరుగుతున్నాడు. vimukthi -నెల్లూరి కేశవస్వామి రచన. కథాభాగం 3. మరో నెలలోగానే సిరాజ్ అన్నయ్యకు పెళ్లి కుదిరింది. అరిఫ్ నవాబ్ కూతురు జులేఖాతో బ్రహ్మాండంగా పెళ్లి జరిగిపోయింది. చిన్న వదిన జులేఖాను మొట్టమొదటిసారి చూసినప్పుడు చప్పున జుగ్ను జ్ఞాపకం వచ్చింది. పెళ్లి కూతురు వేషములో పుత్తడి బొమ్మలా కనిపించిన జులేఖా కంటే నిరాడంబరంగా ఉండే జుగ్నుయే అందంగా కనిపించింది సుల్తాన్కు. పాపం ఎక్కడుందో, ఏం చేస్తున్నదో, అసలు బ్రతికి ఉన్నదో లేక అన్నయ్య చేసిన అన్యాయాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకుందేమోనన్న తలంపు రాగానే సుల్తాన్ అమాయక హృదయం జాలితో నిండిపోయింది.
6 నెలల తర్వాత అకస్మాత్తుగా ఒకరోజు జుగ్ను లాంటి మనిషి మళ్ళీ కనిపించగానే దిగ్భ్రమ చెందాడు సుల్తాన్. ఆమెనా కాదా అని తేరిపార చూశాడు. ఆమె కాని మారిపోయింది, పూర్తిగా మారిపోయింది. పూర్వపు నిండుతనము, హుందాతనము, చురుకుదనము అన్నీ హరించుకుపోయాయి. పీల్చి పిప్పి చేసినట్టుగా బక్క చిక్కిపోయి జీవచ్ఛవంలాగా ఉన్నది. మొహంలో కలే లేదు, కళ్ళల్లో మెరుపే లేదు. మరుసటి రోజు మధ్యాహ్నం అందరూ విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు సుల్తాన్ గది కిటికీ గుండా ఒక దృశ్యం చూశాడు. ఇంటి వెనుక తోటలో ఒక చెట్టుకు ఆనుకొని ఎటో చూస్తూ ఒంటరిగా నిల్చొని ఉంది జుగ్ను. సుల్తాన్ ఆమె కంటపడకుండా వెనుక నుండి దగ్గరగా వెళ్ళాడు. ఆమె చూపులు సిరాజ్ అన్నయ్య గది వైపుకు ఉన్నాయని గమనించాడు. మెల్లగా జుగ్ను బాబీ అన్నాడు. ఆమె ఉలిక్కిపడి వెనక్కి తిరిగి గాబరాగా అటు ఇటు చూసింది. మీరు బాబీ అని పిలిచారా? కట్టలు తెగినట్టుగా కన్నీటి ధారలు ప్రవహించాయి. వద్దు వద్దు నవాబ్, నన్ను అలా పిలవద్దు. ఎవరైనా వింటే నా చర్మం వలిచేస్తారు. పొండి పొండి అంటూనే పారిపోయింది. నిశ్చేష్టగా నిలుచుండిపోయాడు సుల్తాన్. ఆ తర్వాత సుల్తాన్కు చాలా విషయాలు తెలిశాయి. నవాబుల ఇళ్లల్లో దాసీలను ఆట వస్తువులుగా వాడుకునే ఆచారం పూర్వం నుండి వస్తున్నదేనని, చిన్నన్నయ్యకు ముందు పెద్దన్నయ్య కోసం కూడా ఒక దాసిది ప్రత్యేకించబడి ఉండేదని, అది అన్నయ్య ప్రసాదించిన శిశువును కనలేక ప్రసవ వేదనతోనే ప్రాణాలు కోల్పోయిందని విన్నప్పుడు సుల్తాన్ మనసంతా జుగుప్సతో నిండిపోయింది. తాను మాత్రం ఈ అనాచారానికి తల ఒగ్గకూడదని దృఢ నిశ్చయం చేసుకున్నాడు. అసలు ఈ వాతావరణమే అసహనంగా తోచి పట్టుబట్టి పై చదువుల కోసం అలీగఢ్ వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చినప్పుడల్లా జుగ్నును గమనిస్తూనే ఉండేవాడు. రాను రాను చాలా మట్టుకు కోలుకున్నట్టు అనిపించేది. కానీ పూర్వపు హుషారు గాని కలగాని తిరిగి రాలేదు. ఏదో నిర్లిప్తంగా యాంత్రికంగా తన పనులు తాను చేసుకుంటూ కనిపించేది. సుల్తాన్ ఎదురుపడితే మాత్రం తొట్రుపాటు పడుతూ తప్పించుకు వెళ్ళిపోయేది. ఆఖరికి ఆమెను చిన్నవదిన జులేఖా కొలువులో వేశారని తెలిసి అమిత బాధపడ్డాడు సుల్తాన్. ఈసారి చదువు పూర్తి చేసుకునే ఇంటికి వచ్చాడు సుల్తాన్. ఇస్లామిక్ చరిత్రలో ఎంఏ చేశాడు. యూనివర్సిటీకి అంతటికీ ఫస్టుగా పాస్ అయ్యాడు. వచ్చే ముందు అక్కడే లెక్చరర్ ఉద్యోగానికి దరఖాస్తు కూడా పెట్టి వచ్చాడు. ఈ విషయం అన్నలకు గాని తల్లికి గాని చెప్పలేదు. వచ్చిన నాలుగో రోజు రాత్రికే షీరీ సంఘటన, అది తన గదికి రావటం, తాను తిరస్కరించటము జరిగింది. ఈ గతాన్ని అంతా నెమరు వేసుకుంటూ పడుకున్న సుల్తాన్ నిద్ర పూర్తిగా ఎగిరిపోయింది. మాటిమాటికి షీరీ ముగ్ధ మనోహర వదనం కళ్ళ ఎదుటికి వస్తున్నది. ఏం చేయాలో తోచటం లేదు. కానీ ఏం చేయకూడదో తెలుసు.
తాత తండ్రుల్లాగా అన్నయ్యలాగా తాను దిగజారిపోకూడదు. ఆ అమాయకురాల్ని ఈ ఇంటి పైశాచిక ఆచారాలకు, పశుత్వానికి బలి ఇవ్వకూడదు. ఇవ్వలేడు, ఇవ్వడు, ముమ్మాటికి ఇవ్వడు. దానికి ఒక్కటే మార్గం, తాను ఈ ఉచ్చులోంచి విడిపడి పారిపోవాలి. ఎక్కడికైనా సరే పారిపోవాలి. ఇలా అనుకున్నాక సుల్తాన్ మనస్సు కాస్త కుదుటపడ్డది. మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. విముక్తి -నెల్లూరి కేశవస్వామి రచన. కథాభాగం 1. రాత్రి 10 గంటలు అవుతుంది. సుల్తాన్ తన గదిలో మంచం మీద దిండుకు ఆనుకొని ఒరిగి ఉన్నాడు. రంగురంగుల లుంగి, మఖ్మల్ కుర్తా వేసుకున్నాడు. పసిమి ఛాయ, తీర్చిదిద్దిన ముఖ వర్చస్సు, బుగ్గన తాంబూలము, ఎర్రని పెదవులు, మెర్కూరీ దీపకాంతిలో అచ్చంగా రాకుమారునిలాగా ఉన్నాడు. ప్రక్కనే టేబుల్ పైన ట్రాన్సిస్టర్లోంచి క్రికెట్ కామెంటరీ వినిపిస్తుంది. ఇంగ్లాండ్కు పాకిస్తాన్కు మధ్య లండన్లో జరుగుతున్న ఆఖరు టెస్ట్ అది. సుల్తాన్ కళ్ళు మూసుకొని శ్రద్ధగా వింటున్నాడు. ఎవరో చిన్నగా తలుపు తట్టిన శబ్దం వినిపించింది. కాసేపాగి మళ్ళీ వినిపించింది. దాంతోపాటు గాజుల చప్పుడు కూడా వినిపించింది. ట్రాన్సిస్టర్ వాల్యూమ్ తగ్గించాడు. మూడోసారి స్పష్టంగా వినిపించింది. సుల్తాన్కు ఆశ్చర్యం వేసింది. ఇంత రాత్రి తన దగ్గరికి ఆడవాళ్ళు ఎవరొచ్చి ఉంటారో అర్థం కాలేదు. ఎవరు అన్నాడు గట్టిగానే. జవాబు లేదు. నిశ్శబ్దం. కాసేపాగి ఇహ వాల్యూమ్ పెంచుదామనుకుంటుంటే మళ్ళీ గాజుల చెయ్యి తలుపు తట్టి శబ్దం వినిపించింది. విసుగ్గా అయిష్టంగా మంచం దిగాడు సుల్తాన్. విసురుగా వెళ్ళి గడియ తీసి తలుపులు తెరిచాడు. ఎదురుగా షిరీ. షిరీయేనా? ఎప్పుడూ మాసిన దుస్తుల్లో, రేగిన జుత్తుతో దాసీ జనములో అనామికగా తిరుగాడే షిరీయేనా ఈ పిల్ల? ఏమిటి వేషం? ఖరీదైన ఎర్ర సిల్కు షల్వార్ కమీజ్, పలచని ఆకుపచ్చ దుప్పట్టా, నున్నగా దువ్విన తల, నల్లత్రాచులాంటి పొడుగాటి వాల్జడ, చెవులకు జుంకాలు, కుడి ముక్కుకి తెల్లరాయి ముక్కు పుడక, మెడకు ముత్యాలహారం, చేతుల నిండా గాజులు, మొహానికి పల్చగా పట్టించిన పౌడరు, కండ్లకు కాటుక, పెదాలకు ఎరుపు రంగు. ఇప్పుడిప్పుడే యవ్వనంలోకి అడుగిడుతున్న వయస్సు. గదిలోంచి వచ్చిపడ్డ వెలుతురులో అప్సరసలా వెలిగిపోతుంది. సుల్తాన్ చూస్తున్నవాడు చూస్తున్నట్టుగానే ఉండిపోయాడు. నువ్వు షీరివి కదూ? అవునన్నట్టు తల ఊపింది. ఎందుకు వచ్చావు? ఏం కావాలి? తల ఇంకా దించింది. ఏదో చెప్పాలని పెదవులు విప్పింది. పలువరుస జిగేలుమంది. కింది పెదవి వణికింది. పెదవులు తిరిగి అయ్యాయి. మౌనంగా నిలుచుంది. ఏమిటి చెప్పవే, ఎందుకొచ్చావు? రెట్టించాడు సుల్తాన్.
ఎదురుగా సుల్తాన్ కేసి ఒకమారు చూసింది. మళ్ళీ పెదవులు విడిపడ్డాయి. అతి కష్టం మీద బేగం, బేగం సాహెబా, యజమానురాలు అనగలిగింది. బేగం సాహెబా బెల్లమంది. సుల్తాన్ షాక్ తిన్నాడు. కళ్ళు పెద్దవి చేసి, ఏమిటి బేగం సాహెబా నిన్ను నా దగ్గరికి గట్టిగా అంటున్నాడు. షీరి చప్పున కుడి చేతిని సుల్తాన్ నోటికి అడ్డంగా పెట్టింది. భయం భయంగా నలువైపులా చూస్తూ. లేడి పిల్లలా బెదరటం చూసి సుల్తాన్కు జాలి వేసింది. కానీ వెంటనే అర్థమైంది. అంతా అర్థమైపోయింది. అసహ్యం వేసింది. కోపం పొంగుకొచ్చింది. చిపో అంటూ షిరి చేతిని విదిలించి కొట్టి గబాలున తలుపు వేసి గడియ పెట్టేశాడు సుల్తాన్. మంచం దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. ఇంకా గుండె కొట్టుకుంటూనే ఉంది. ట్రాన్సిస్టర్ వాల్యూమ్ హెచ్చించాడు. కామెంటరీ వినటానికి ప్రయత్నం చేశాడు. కానీ అదేం బుర్రకు ఎక్కటం లేదు. కొంచెం సేపటికి కామెంటరీ ఆగిపోయింది. ఆ రోజు ఆట పూర్తయింది. కానీ ఎంత స్కోరో సుల్తాన్ తెలుసుకునే స్థితిలో లేడు. మనసంతా అల్ల కల్లోలంగా ఉంది. ట్రాన్సిస్టర్ ఆపేసి లేచి లైటు ఆర్పాడు. అప్పుడు ఆ నిశ్శబ్ద నిషీదిలో వినిపించింది ఎవరో మెల్ల మెల్లగా వెక్కి వెక్కి ఏడుస్తున్నట్టు. తలుపు దగ్గరికి వెళ్ళి విన్నాడు. అవును, ఏడుపు స్పష్టంగానే వినిపిస్తుంది. షీరి ఇంకా అక్కడే నిల్చొని ఏడుస్తున్నట్టున్నది. ఇంతలో మరి ఎవరిదో పదసవ్వడి వినిపించింది. మెల్లగా షీరిని లేవనెత్తి వెంటబెట్టుకు వెళ్ళినట్టు తెలుసుకున్నాడు. సుల్తాన్ తిన్నగా వచ్చి మంచం మీద బెల్లకిలా పడుకొని కళ్ళు మూసుకున్నాడు. కానీ నిద్రపట్టలేదు. మరింతసేపటి వరకు నిద్రపట్టలేదు. ఆలోచనలతో, పాత స్మృతులతో బుర్ర వేడెక్కిపోతుంది. అయితే ఇది తనకు తప్పదన్నమాట. ఈ పాడు ఆచారం ఈ ఇంటని ఇంకా వదిలిపోలేదన్నమాట. విముక్తి, nellurikeshavaswamy రచన. కథాభాగం 2. తాను ఎన్నో కథలు విన్నాడు. కొన్ని కళ్ళారా చూశాడు. ఇప్పటికీ ఎప్పుడైనా జుగ్ను కంటబడితే మనస్సు చివుక్కుమంటుంది. ఆ రోజుల్లో జుగ్ను ఎంత బొద్దుగా, అందంగా, చలాకీగా ఉండేది. పేరుకు తగ్గట్టు మినుగురు పురుగులా మెరిసిపోతూ ఉండేది. కిలకిలా నవ్వుతూ ఉండేది. ఆ నవ్వు ఓ రోజు చిన్నన్నయ్య సిరాజ్ గదిలోంచి వినపడగానే చకితుడైనాడు. కొద్ది రోజుల్లోనే తేలిపోయింది సిరాజ్ ఆ అమ్మాయితో ప్రేమ కలాపాలు సాగిస్తున్నాడని, అవి కాస్త బాహాటంగానే జరుగుతున్నాయని, అందరూ చూసి చూడనట్టు ఉన్నారని, బహుశా వాళ్ళ ప్రోత్సాహం కూడా ఉండి ఉంటుందని తెలుసుకోగానే ఎక్కడలేని ఆశ్చర్యం కలిగింది సుల్తాన్కు. మరి సిరాజ్ జుగ్నును పెళ్లి చేసుకుంటాడా? పెళ్లి కాకుండానే ఇలా తిరగటం భావ్యమేనా అన్న జిజ్ఞాసలో పడ్డాడు సుల్తాన్.
ఆ జిజ్ఞాసలోంచి తేరుకోకపూర్వమే మరో షాక్ తగిలింది. జుగ్ను కడుపుతో ఉన్నట్టనిపించింది. సుల్తాన్కు ఆదుర్దా హెచ్చింది. పెళ్లి కాకుండానే జుగ్ను పిల్లను కనేస్తుందా? అప్పుడు ఈ ఇంటి పరువు ప్రతిష్ట ఏం కాను? ఊహూ, అలా జరగకూడదు. వెంటనే సిరాజ్ జుగ్నును పెళ్లి చేసుకోవాలి. అది ఒక్కటే మార్గం అనుకున్నాడు సుల్తాన్. ఆ సాయంత్రమే చిన్నన్నయ్య గదికి వెళ్ళాడు. సిరాజ్ తాపీగా కూర్చొని విలాసంగా సిగరెట్టు కాలుస్తూ చేతన ఏదో ఉర్దూ పుస్తకం పట్టుకొని కూర్చొని ఉన్నాడు. తమ్ముడు గదిలో అడుగు పెట్టగానే ఆశ్చర్యంగా చూశాడు. సర్దు కూర్చున్నాడు. రారా సుల్తాన్ రా, ఎన్నడూ లేంది ఇలా వచ్చావే అంటూ ఆహ్వానించాడు సిరాజ్. అట్టే చదువుల్లేని ఆ ఇంట్లో కాస్త బాగా చదువుతున్న సుల్తాన్ అంటే అందరికీ ఆదర అభిమానాలతో పాటు గౌరవము జంకు కూడా ఉన్నాయి. సుల్తాన్ అన్నను తేరిపార చూస్తూ నిలుచుండిపోయాడు. రా, ఇలా వచ్చి కూర్చో మళ్ళీ అన్నాడు సిరాజ్. ఏమిటి విశేషం? సుల్తాన్ వెళ్ళి ఒక కుర్చీలో కూర్చున్నాడు. ఎలా మొదలు పెట్టాలో చప్పున తోచలేదు. కొంచెం ఆగి ధైర్యంగా అడిగేశాడు. అన్నయ్య, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోరు కదూ? నేను ఏమి అనుకుంటాను? అడిగేయి. మీరు పెళ్ళెప్పుడు చేసుకుంటున్నారు? నేనా పెళ్ళా అనుకోని ప్రశ్న వచ్చేసరికి కాస్త తబ్బిబ్బయ్యాడు సిరాజ్. కానీ వెంటనే తేరుకొని చిన్నగా నవ్వాడు. ఎగతాళిగా అన్నాడు, ఏం నా కోసం ఎవరైనా మంచి అమ్మాయిని చూసి పెట్టావా? నేను చూడటమేమిటి, మీరు రోజు చూస్తూనే ఉన్నారుగా, మనింట్లోనే ఉంది. మనింట్లోనా? ఎవరబ్బా? జుగ్ను. జుగ్ను? జుగ్నుకు నాకు పెళ్ళా? హాహాహాహా పెద్దగా ఇంటికప్పు ఎగిరిపోయేట్టు నవ్వాడు సిరాజ్. తికమక పడిపోయాడు సుల్తాన్. కాస్త తమాయించుకుని అన్నాడు సిరాజ్, అయితే నీదాకా వచ్చిందన్నమాట. బేష్, నువ్వు తొందరగానే పెద్దవాడివైపోతున్నావు. కానీ తమ్ముడు, నీకింకా ఈ విషయాలు అర్థం కావు. చిన్నవాడివి, ముందు ముందు అన్నీ తెలుస్తాయిలే. ఈలోగా వెర్రి వెర్రి ఆలోచనలతో తల పగులగొట్టుకోకు, బుద్ధిగా చదువుకో, వెళ్ళు. కానీ కానీ అన్నయ్య, ఇంకేదో చెప్పబోయాడు సుల్తాన్. ఉష్, ఆగు, ఇంకేం చెప్పకు, వెళ్ళి చదువుకో. వెళ్ళు. మళ్ళీ పుస్తకంలో తలదూర్చాడు సిరాజ్, ఇంకేమీ మాట్లాడటానికి తావు ఇవ్వకుండా. సుల్తాన్ మెల్లగా లేచి ఈవలకు వచ్చేశాడు. అన్నయ్య మాటలు సంతృప్తికరంగా లేవు. తీరా చూస్తే జుగ్నుతో సాగించేది ప్రేమ వ్యవహారంగా లేదు. పిల్లి ఎలుకతో నడిపే చెలగాటంలాగా ఉంది. చివరికి ఆ అమ్మాయి జీవితం నాశనం చేసేట్టుగానే ఉన్నాడు. దాన్ని అరికట్టడానికి తానేం చేయాలో తోచలేదు సుల్తాన్కి. తీవ్రంగా ఆలోచించాడు. ఆఖరికి ఒక దారి కనిపించింది. వెంటనే జనాన్ ఖానా అంతఃపురంలోనికి దారితీశాడు. బేగం సాహెబా గది ముందు షీరి కూర్చొని ఉంది. తనను చూడగానే లేచి నిల్చుంది. వెళ్ళు, నేనొచ్చానని అమ్మగారితో చెప్పు అన్నాడు సుల్తాన్. అది లోపలికి తుర్రుమంది. మళ్ళీ కాసేపటికి వచ్చి రమ్మంటున్నారని చెప్పింది.
సుల్తాన్ లోపలికి వెళ్ళాడు. మక్మల్ తివాచి మీద దిండ్లను ఆనుకొని సుఖాసీనురాలై ఉంది బేగం సాహెబా. సుల్తాన్ సలాం చేసి దూరంగా కూర్చున్నాడు. తల్లి ఆశీర్వదించి సంజ్ఞతో దగ్గరికి రమ్మని తన ప్రక్కన కూర్చోబెట్టుకుంది. తల నిమురుతూ, ఏం బాబు, ఏం కావాలి? పుస్తకాలకు డబ్బేమైనా కావాలా అంది ఆప్యాయంగా. లేదు అమ్మీ, నేను అందుకు రాలేదు. మరి? అన్నయ్య, సిరాజ్ అన్నయ్య గురించి. ఏమైంది? సిరాజ్ నిన్నేమైనా అన్నాడా? అది కాదు అమ్మీజాన్, సిరాజ్ అన్నయ్య పెళ్ళెప్పుడు చేస్తారు? ఓ అదా, మందహాసంగా అన్నది తల్లి. చేస్తాంలే, త్వరలోనే చేస్తాం. నిజంగానా అమ్మీ? ఆశగా అడిగాడు. త్వరలోనే చేస్తారా? చేస్తాం, ఎన్నో సంబంధాలు వస్తున్నాయి. వాటిలో మంచి సంబంధం చూసి గతుక్కుమన్నాడు సుల్తాన్. అదేమిటి అమ్మీజాన్, సిరాజ్ అన్నయ్యకు బయటి సంబంధం చూస్తారా? మరి ఇంట్లోనే ఉందిగా. ఎవరు? జుగ్ను. బేగం సాహిబా ఉలిక్కిపడ్డది. ఏమిటి, జుగ్నుతో సిరాజ్కు పెళ్ళా? నీకేమైనా మతిపోయిందా సుల్తాన్? ఒక దాసి, మన చెప్పుల దగ్గర పడి ఉండే బానిస, దాంతో నా కొడుక్కి పెళ్ళా? కానీ అమ్మి, రోజూ అన్నయ్య ఏం చేస్తున్నాడేమిటి? జుగ్ను అన్నయ్య గదిలోకి వెళ్తూ ఉంటుంది. వెళ్తే ఏం? దాసీలు ఎక్కడ పని ఉంటే అక్కడికి వెళ్తారు. నీ గదిలోకి మాత్రం రావడం లేదా? అది కాదు అమ్మి, జుగ్ను గర్భం. సుల్తాన్! ఒక్కసారి గర్జించింది బేగం. ఆమె కళ్ళల్లో కోపం, ఆశ్చర్యం మిళితమై ఉన్నాయి. సుల్తాన్ హడలిపోయాడు. తల్లిని ఎప్పుడు అలా చూడలేదు. ఆ చూపులు భరించలేక తల దించేసుకున్నాడు. పాడుముండ, దాని పని పడతానుండు అంటుంది తల్లి. కాస్త తగ్గి, సుల్తాన్ బేటే, నువ్వు వెళ్ళి చదువుకో, అనవసరమైన విషయాల గురించి ఆలోచించకు అంటూ వీపు తట్టింది. మారు మాట్లాడకుండా లేచి వచ్చేశాడు సుల్తాన్. అమ్మ సిరాజ్ అన్నయ్యను ఒక్క మాట అనకపోగా జుగ్నూనే చివాట్లు ఎందుకు వేసిందో ఎంత గింజుకున్నా అర్థం కాలేదు సుల్తాన్కు. వారం తిరగకుండా జుగ్ను ఇంట్లోంచి మాయమైంది. ఎటు వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిందో తెలియలేదు. ఇతర దాసీలను అడిగితే ముసిముసి నవ్వులు నవ్వుతూ జవాబు ఇవ్వకుండా తప్పించుకున్నారు. సిరాజ్ అన్నయ్య ఎప్పట్లాగే ఖుషీగా తిరుగుతున్నాడు.